హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు నిర్మించిన అంబర్‌పేట్ ఫ్లైఓవర్ను ఎల్లుండి కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫ్లైఓవర్ పనులను పరిశీలించారు. అయితే ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వివరాలు, దీనివల్ల కలిగే ప్రయోజనాలు, ట్రాఫిక్ సమస్యల నివారణ గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. హైదరాబాద్ నగరంలో గోల్నాకా నుంచి అంబర్‌పేట్ వరకు ఒకటి పాయింట్ నాలుగు ఏడు కిలోమీటర్ల పొడవున నిర్మించిన నాలుగు వరుసల అంబర్‌పేట్ ఫ్లైఓవర్ మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో సిద్ధమైంది. ఈ ఫ్లైఓవర్ షలోమ్ చర్చ్, గోల్నాకా, ముకరం హోటల్ను కలుపుతూ హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి నిర్మించారు. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. అయితే భూసేకరణలో జాప్యం, కోవిడ్ మహమ్మారి వంటి సాంకేతిక సమస్యలతో రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రారంభం కాలేదు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి సందర్భంగా ఈ ఫ్లైఓవర్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో ప్రజల కోసం తెరిచారు. మే ఐదున నితిన్ గడ్కరీ దీనిని అధికారికంగా ప్రారంభించనున్నారు. ఈ ఫ్లైఓవర్ వల్ల చాదర్ఘట్ నుంచి ఉప్పల్ వరకు ప్రయాణించే వాహనదారులకు గణనీయమైన ఉపశమనం లభించనుంది. రోజు ఈ రూట్లో యాదగిరిగుట్ట, వరంగల్, భూపాలపల్లి, ఖమ్మం వంటి ప్రాంతాలకు వెళ్లే వాహనాలు ట్రాఫిక్ ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. ఈ ఫ్లైఓవర్ ద్వారా ఈ సమస్యలు తీరి ప్రయాణ సమయం గణనీయంగా తగ్గనుంది. అంబర్‌పేట్ చే నంబర్ జంక్షన్ వద్ద గతంలో శ్మశాన వాటికల కారణంగా రోడ్డు విస్తరణ సాధ్యం కాలేదు. ఈ సమస్యను అధిగమించేందుకు కిషన్ రెడ్డి గతంలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని ప్రతిపాదించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే నిధులు మంజూరు చేసింది. అయితే ఫ్లైఓవర్ కింద రోడ్డు ఇంకా అసంపూర్తిగా గుంతలతో ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు రాబోయే రెండు నెలల్లో రోడ్డు మరమ్మతులు, ఆకర్షణీయమైన గ్రీనరీ పనులు చేపడతామని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు. శనివారం అంబర్‌పేట ఫ్లైఓవర్ పనులను పరిశీలించిన కిషన్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో భూసేకరణలో జాప్యం చేసినప్పటికీ కేంద్రం నిధులతో ఈ ప్రాజెక్ట్ పూర్తయిందని తెలిపారు. రాష్ట్రంలో పలు జాతీయ రహదారుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమంలో నితిన్ గడ్కరీ పాల్గొంటారని చెప్పారు. కొంతమంది ఫ్లైఓవర్ను అడ్డుకునే ప్రయత్నం చేశారని కిషన్ రెడ్డి ఆరోపించారు. ఈ ఫ్లైఓవర్ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు.
पांच तारीख सुबह दस बजे कागजनगर एक्स रोड में एक बड़ा पब्लिक फंक्शन में इस रोड से डेडिकेशन करेंगे, कुछ नया रोड्स को भूमि पूजन करेंगे। उसके बाद हैदराबाद में शमशाबाद रोड का आरामगढ़ का फ्लाईओवर, जो बॉम्बे हाईवे का बी एच एल फैक्ट्री के फ्लाईओवर, उसके बाद अंबरपेट का फ्लाईओवर, ये तीन फ्लाईओवर साथ साथ अलग अलग नेशनल हाईवेज का भूमि पूजन उद्घाटन कार्यक्रम करने वाला है।
మరోవైపు ఈ ఫ్లైఓవర్ ప్రవేశ ద్వారం వద్ద సన్నని రోడ్డు ఉండటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కొందరు వాహనదారులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అంశంపై అధికారులు చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్థానిక వ్యాపారులు ఫ్లైఓవర్ కింద షాపింగ్ జోన్ ఏర్పాటు చేస్తే రద్దీ తగ్గుతుందని సూచించారు. ఈ ఫ్లైఓవర్ హైదరాబాద్ నగర రహదారి మౌలిక సదుపాయాల అభివృద్ధిలో కీలకమైన అడుగు. ఈ ఫ్లైఓవర్ ద్వారా నగరంలోని ట్రాఫిక్ సమస్యలు తగ్గడమే కాకుండా వరంగల్ హైవే ద్వారా ప్రయాణించే వారికి సౌకర్యవంతమైన రవాణా అందుబాటులోకి వస్తుంది. Bureau report, Doordarshan news.